సూర్యుడు ఏ గ్యాస్తో తయారయి ఉన్నాడు? So the right answer is B, hydrogen. నీటిని శుద్ధి చేయడంలో ఎక్కువగా ఉపయోగించే రసాయనం ఏది? So the correct answer is bleaching powder. మానవ శరీరంలో ఎర్ర రక్త కణాలు ఎక్కడ తయారవుతాయి? The answer is C, ఎముక మజ్జ. విద్యుత్ ప్రవాహం అనే పదాన్ని ఎవరు సూచించారు? So the answer is Benjamin Franklin. Human బాడీలో ఉండే DNA పూర్తి పేరేమిటి? Right answer is deoxyribonucleic acid. మన శరీరంలో బలం ఇచ్చే ముఖ్యమైన పోషక పదార్థం ఏది? So the right answer is B, carbohydrates. మానవ శరీరంలో గుండె నిమిషానికి సగటున ఎన్నిసార్లు స్పందిస్తుంది? So the right answer is B, సుమారు 72 సార్లు. భూమి వాతావరణంలో అత్యధికంగా ఉండే వాయువు ఏది? So the right answer is B, nitrogen. మొక్కలలో phosynthisis జరిగేది ఎక్కడ? The right answer is C, ఆకులు. సాధారణ ఉప్పు యొక్క రసాయన సంకేతం ఏది? So the correct answer is A, NaCl. At the end of the video, how many questions you answered, please mention in the comment box. Thank you.